ఇప్పుడు ఎందుకు వదులు పడుతుంది? మొదటి కారణం వినండి. UV rays, ultraviolet rays. సూర్యరశ్మి నేరుగా తగిలినప్పుడు ఎక్కువ ఎండలో వెళితే కొలాజిన్ బ్రేక్డౌన్ అవుతుంది. కొలాజిన్ టైట్గా పెట్టేది, ఎలాస్టిన్ రబ్బరులాగా ఎలాస్టిసిటీ ఇస్తుంది. ఈ యూవీ రేలు రెండింటినీ డ్యామేజ్ చేస్తాయి. రెండవది, చాలామంది నీళ్లు తక్కువ తాగుతారు. డీహైడ్రేషన్. ఇది పెద్ద కారణం. నీళ్లు తక్కువైతే చర్మం కుంచించుకుపోతుంది, పొడిబారుతుంది, గ్లో పోతుంది. మూడవది, రాత్రి సరిగ్గా నిద్రపోరు. మీకు ఆశ్చర్యం కలుగుతుంది, రాత్రి నిద్రలో స్కిన్ రిపేర్ అవుతుంది. ఆలస్యంగా నిద్రపోయేవాళ్లు లేదా సరిగ్గా నిద్రపోని వాళ్ల చర్మం త్వరగా ముసలిగా, అలసటగా కనిపిస్తుంది. సరిగ్గా నిద్రపోతే స్కిన్ టైట్గా ఉంటుంది, మెలకువ వచ్చినప్పుడు కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. నాలుగోది, తప్పు ఆహారం, స్మోకింగ్, ఆల్కహాల్. ఇవి స్కిన్కి ఆక్సిజన్ సరఫరా తగ్గిస్తాయి. దాంతో చర్మం త్వరగా ముసలిది కనిపిస్తుంది. ఎక్కువ నూనె పదార్థాలు, చక్కెర తినేవాళ్లకి ఈ సమస్య త్వరగా వస్తుంది. సరైన పోషకాలు అందకపోతే కొలాజన్ ప్రొడక్షన్ తగ్గుతుంది. ఇంకా పొల్యూషన్ కూడా పెద్ద పాత్ర పోషిస్తుంది. కెమికల్స్, ధూళి స్కిన్ని డల్ చేస్తాయి. ఈ కారణాలన్నీ కంట్రోల్ చేసి అవాయిడ్ చేస్తే 50% సమస్య అక్కడే తీరిపోతుంది. నేను చెప్తున్నాను, 50%. ఇప్పుడు నోట్ చేసుకోండి, ఫార్ములా చాలా గొప్పది. ముందు దేన్ని చెప్పను? తినేదాన్నా, పూసేదాన్నా? ముందు పూసేదాన్ని చెప్తాను. మొదటి రోజు పూసేది పూస్తే తినేది ఆటోమేటిక్గా వాడతారు. మీకే తెలుస్తుంది ఎంత ఆనందంగా ఉందో. పూయడానికి 4 వస్తువులు తీసుకోండి. చందనం పౌడర్, ప్యూర్, 1 టీ స్పూన్. చందనం స్కిన్ని టైట్ చేస్తుంది, బ్రైట్ చేస్తుంది, చల్లదనమిస్తుంది. ముల్తానీ మట్టి 1 టీ స్పూన్. స్కిన్ని లిఫ్ట్ చేస్తుంది, డీప్ క్లీన్ చేస్తుంది, మురికి పీకేస్తుంది. Aloe vera gel 1 teaspoon. Collagen production పెంచుతుంది, హైడ్రేట్ చేస్తుంది. గులాబ్ జలం 2 to 3 teaspoons. Freshness, glow ఇస్తుంది. ఈ నాలుగింటిని బాగా కలిపి స్మూత్ పేస్ట్ చేసుకోండి. ముఖం మీద, మెడ మీద. మెడ మానకండి, పూసుకోండి. కళ్ళ చుట్టూ కొంచెం జాగ్రత్తగా, ఫైన్ లైన్స్ ఉన్న చోట బాగా పూయండి. 15 నిమిషాలు ఉంచి గోరువెచ్చని నీళ్లతో కడిగేయండి. రోజూ కాదు, వారంలో 3 సార్లు చేయండి, లేదా ఒకరోజు విడిచి ఒకరోజు చేయండి. రాత్రి పూస్తే ఇంకా బెటర్, ఎందుకంటే రాత్రి స్కిన్ రిపేర్ టైం. ఉదయాన ముఖం చూస్తే వావ్ అనిపిస్తుంది. ఇప్పుడు తాగే జ్యూస్ 4 వస్తువులు. అలసివిత్తులు రాత్రి 1 టీ స్పూన్ నానబెట్టి ఉదయాన తీసుకోండి. ఉసిరి జ్యూస్ 1 పెద్ద tea spoon. Carrot plus beetroot juice ఐచికం. కొబ్బరి నీళ్లు అర్ధ కప్పు. అన్నీ కలిపి మిక్సీలో బాగా మిక్స్ చేసి ఉదయాన్న ఖాళీ కడుపున తాగండి. కనీసం అర్ధగంట తర్వాతే ఏమైనా తినండి. ఒక వారం తర్వాత కామెంట్లో చెప్పండి ఎలా ఉంది రిజల్ట్ అని. ఈ 2 ఫార్ములాలు తప్పకుండా ఫాలో అవ్వండి. మార్కెట్ క్రీమ్స్ అవసరం.